హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ శ్రీ అనుష. సో ఈ మధ్య కాలంలో అసలు వయసుతో సంబంధం లేకుండా మోకాలు నొప్పులు, నడుము నొప్పి and neck pain, frozen shoulder ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కువగా వింటున్నామండి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ పెయిన్ మేనేజ్మెంట్ అనేది ఒక వన్ స్టాప్ సొల్యూషన్ అని చెప్పుకోవచ్చు. సో ప్రెసెంట్ నేను ఎక్కడున్నానో మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. Doctors Chaitanya's pain management and multi speciality హాస్పిటల్లో ఉన్నాను. ఇది ఎక్కడుందంటే దిల్సుఖ్నగర్ మెట్రో స్టేషన్ నుంచి వెరీ నియర్ బై అండి. అలాగే బస్ డిపోకి జస్ట్ పది అడుగుల దూరంలో ఉన్న ఈ హాస్పిటల్కి నేను వచ్చేసాను. సో బేసిక్గా అయితే దీర్ఘకాలిక నొప్పులు, అది అక్యూట్ నుంచి క్రానిక్ స్టేజెస్ వరకు ఎలాంటి నొప్పి అయినా సరే నాన్ సర్జికల్ పద్ధతి ద్వారా ట్రీట్మెంట్స్ అనేవి ఇక్కడ జరుగుతున్నాయి. సో ఆ ప్రొసీజర్స్ ఏంటి, ఎలా చేస్తున్నారు, ఏ ఏజ్ వాళ్ళకి సెట్ అవుతుంది, ఇలాంటి డౌట్స్ మనకు ఉంటాయి కదా. సో ఈ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి నేను వచ్చేసాను. లోపల డాక్టర్ చైతన్య గారు రెడీగా ఉన్నారు, founder and director of Pain Management Centre. So మేడంతో మాట్లాడి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం, పదండి. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. Fine, thank you.
So ma'am, నేనైతే హాస్పిటల్ ఎంట్రీ అవ్వగానే ఇది ఒక హాస్పిటల్ లాగా అస్సలు లేదు, ఒక ఒక హౌస్కి వచ్చినట్టే అనిపిస్తుంది.
Thank you. <laughs> Yeah.
ఆ ఫీల్ అలా ఉంది. But నిజంగా మీరు అంటున్నారు కదా, ఇది చాలా డిఫరెంట్, మన సౌత్ ఇండియాలోనే ఎవరు ఇలా స్టార్ట్ చేయలేదు. ఇది boutique concept, it's not a hospital.
Yep.
So patient safety కూడా ఇంపార్టెంట్, Patients కూడా బాగా చూస్తున్నారని నేను బయట కూడా విన్నాను.
Yes.
సో ఏంటి ఈ concept pain management centre start చేయడానికి మీ ముఖ్య ఉద్దేశం ఏంటి?
First of all, thank you for the compliment అండి.
<laughs>
యాక్చువల్లీ ఇది ఒక boutique concept pain management center. I can proudly say first of it this kind in a pain management department in South India. Patient hospital లోపలికి రాగానే they not have a hospital stress అంటూ ఉంటుంది కదా, లైక్ ఫుల్ రద్దీగా ఉండడము, బ్లడ్ స్ట్రెస్ అండ్ ఆల్, అదంతా లేకుండా పేషెంట్ ఎంటర్ అవుతూనే హీల్ ఫీల్ ప్లెజెంట్, ఒక pleasant environment and also a personalized care తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ బొటిక్ కాన్సెప్ట్ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగిందండి.
ఓకే, ఈ బొటిక్ కాన్సెప్ట్ అని ఎందుకు పెట్టారు?
యా, యాక్చువల్లీ ఏంటి అంటే ఇది నా department is pain management. So pain మేనేజ్మెంట్లో కూడా like I deal with more of chronic pains.
Okay.
So chronic pains అంటే దీర్ఘకాలికంగా నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు అనమాట. సో ఇలాంటి వాళ్ళు అంటే మోర్ దెన్ త్రీ మంత్స్ పెయిన్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటారనమాట. So they are everything is interlinked. వాళ్ళకొక్క physical pain అనేది ఉండదు. Okay, so they will have some psychological things, social things, అవన్నీ ఒకటి ఒకటి ఇంటర్లింక్డ్ ఉంటాయి అన్నమాట.
Yes
దీర్ఘకాలికంగా నొప్పులతో బాధపడే వాళ్ళు ఏంటి అంటే ఇంకా నాకు ఈ నొప్పి తగ్గదు, ఓకే, నేను దీంతోనే సఫర్ అవ్వాలి, నేను ఫ్యామిలీకి బర్డన్ అయ్యాను అని యాంగ్జైటీతో, డిప్రెషన్తో, ఇట్లా రకరకాల సైకలాజికల్ ఇష్యూస్తో కూడా బాధపడుతుంటారు వాళ్ళు.
yes
సో అలాంటి వాళ్ళకి మేము ఎక్కువ టైం ఇవ్వాల్సి వస్తుంది. So pain is not a physical thing, it has multiple components. So we call it as a total pain.
Okay.
So total పెయిన్ని address చేయాలి డాక్టర్ ఎప్పుడైనా, pain physician. So that is possible when when we give, I mean, I give limited appointments అండి. బొటీక్ కాన్సెప్ట్ అంటేనే మెయిన్గా హాస్పిటల్ రష్ చేసి మల్టిపుల్ చాలా మంది పేషెంట్స్ చూసేసి నేను ఇవాళ ఇంతమందిని చూసా, అంతమందిని చూసా, it's not the thing. <clears throat> Okay,
Giving hundred percent to the patient అనమాట.
patient అనమాట. I give good time, I know about them. So వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు I find causes for that pain also. అంటే వాళ్ళ లైఫ్ స్టైల్లో ఏమైనా చేంజెస్ చేసుకోవాలా వాళ్ళు, what is the reason, ఇంకేమైనా యాడ్ ఆన్ అవుతున్నాయా వాళ్ళ పెయిన్కి.
Okay.
సో అలా తెలిసినప్పుడు I can give them better treatment.
Yes,
So ఈ బొటీక్ కాన్సెప్ట్లో ఏంటి అంటే పర్సనలైజ్డ్ కేర్ we give. అంటే we give more time to patient, we spend with them, we give like we know more about them and then better treatment, better output వస్తుందని నా ఉద్దేశం.
వెరీ నైస్. సో మన దగ్గరకు వచ్చే పేషెంట్స్ సైకలాజికల్ పెయిన్తోనే వస్తుంటారా? అదర్ పెయిన్ పెయిన్ అంటే అందరికి తెలుసు నొప్పులని, ఎలాంటి ఎలాంటి పెయిన్స్తో మన దగ్గరకు వస్తూ ఉంటారు?
నా దగ్గరికి మోస్ట్ కామన్గా దీర్ఘకాలికంగా నొప్పులతో బాధపడే వాళ్ళు వస్తుంటారనమాట. సో ఈ నొప్పులు ఏంటి అంటే like starting from head to toe, ఏ నొప్పైనా అవ్వచ్చు. Okay, so starting from headache, migraine నుంచి స్టార్ట్, నెక్ పెయిన్ అవ్వచ్చు, shoulder pain or post surgical pains. కొంతమంది సర్జరీ తర్వాత ఆ పెయిన్ రిలీవ్ అవుతుంది, కానీ అబ్డామిన్ నర్వ్ ఎంట్రాప్మెంట్స్ వల్ల వాళ్ళకి డిఫరెంట్ పెయిన్స్ స్టార్ట్ అవుతాయి అనమాట, క్రానిక్ పెయిన్స్ కానీ. సో బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, హిప్ పెయిన్స్కి, knee and then sole, plantar fasciitis, so all type of chronic pains, దీర్ఘకాలికంగా ఉండే నొప్పులకి ఇక్కడ you will find solution.
Okay madam, బేసిక్గా క్రానిక్ పెయిన్స్ ఉన్నప్పుడు ఏంటంటే చాలామంది సర్జరీ ఒకటే ఆప్షన్ అంటూ ఉంటారు కదా, మరి సర్జరీ లేకుండా నాన్ సర్జికల్ పద్ధతుల ద్వారా ఇక్కడ వచ్చే జరిగే ట్రీట్మెంట్స్ ఏంటి అసలు?
ఒక పెయిన్ డాక్టర్కి వేరే డాక్టర్కి డిఫరెన్స్ ఏంటి అంటే pain physicians we are trained in inter doing interventions అనమాట. అంటే we do some nerve blocks, okay, we do regenerative treatments.
Okay.
చిన్న చిన్న ఇంజెక్షన్స్ ద్వారా పెయిన్ మనకి లాంగ్ టర్మ్ మెడికేషన్స్ పైన ఉన్న వాళ్ళకి మెడికేషన్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా బైపాస్ చేసి ఇంటర్వెన్షన్స్ ద్వారా పేషెంట్కి నొప్పి తగ్గించడానికి చేసేదే ఇది పెయిన్ మెడిసిన్.
ఓకే.
యా,
అంటే ఎలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మీరు ఈ ఇంజెక్షన్స్ ద్వారా పెయిన్స్ తగ్గిస్తూ ఉంటారు?
జనరలీ నా దగ్గరకు వచ్చే రకరకాల ప్రాబ్లమ్స్తో వస్తుంటారు. ఎక్కువ బర్డెన్ మన సొసైటీలో ఉన్నది knee pains. So if suppose we we're take getting into knee pain, so knee పెయిన్లో డిఫరెంట్ గ్రేడ్స్ ఉంటాయండి.
Okay.
ఓకే, when patient early గ్రేడ్లో మన దగ్గరకు వచ్చినప్పుడు, అంటే అప్పుడప్పుడే మోకాలు నొప్పి స్టార్ట్ అయింది, ఓకే, అప్పుడప్పుడు వస్తుంది మేడం, కొంచెం రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అంటారు.
ఓకే.
సో అట్లాంటి వాళ్ళకి ఏంటి అంటే కొంచెం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చెప్తాం. సో అప్పటికప్పుడు కొంచెం పెయిన్ తగ్గడానికి మెడికేషన్స్, దాంతోపాటు చిన్న చిన్న exercises and life style modifications ఎలా అనేది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట.
ఓకే.
సో అలా కాకుండా ఇంకా కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో వచ్చినారనుకోండి, moderate grade two and grade three ఉన్న వాళ్ళు మన దగ్గరకు వచ్చారనుకోండి. సో బిఫ్ ఫైవ్ ఇయర్స్కి ముందు ఎట్లా అంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే సో గ్రేడ్ వన్ టూ త్రీకి కామన్ థింగ్ అనమాట, నొప్పి తగ్గడానికి మెడిసిన్స్ ఇస్తారు.
ఓకే.
ఓకే, సో ఆ మెడికేషన్స్ ఏంటి అంటే వాళ్ళకి కంటే నా దగ్గరికి ఎన్నో ఇయర్స్ నుంచి పెయిన్ కిల్లర్స్ పైన డిపెండ్ అయిన వాళ్ళు, స్టిరాయిడ్స్ పైన డిపెండ్ అయిన వాళ్ళు ఉంటారు. దాని సైడ్ ఎఫెక్ట్స్ సఫర్ అవుతుంటారు వాళ్ళు. సో అంటే there is no solution. Knee pain అంటే ఓకే మెడిసిన్స్ మెడిసిన్స్ మెడిసిన్స్, దాని తర్వాత సర్జరీ.
Okay, అవును, అదొకటే.
So this is a trend that is followed.
అవును మేడం, అదే అదే నడుస్తుంది కదా ఇప్పుడు.
Yes,
సర్జరీ ఒకటే option, total knee replacement చేయాలి అంటున్నారు.
yeah yeah
మరి మీ దగ్గర ఎలా సాధ్యం అవుతుంది అది injections ద్వారా?
yeah that's what. So అది ఒక సొల్యూషన్ కాదండి. ఇప్పుడు లేట్ గ్రేడ్లో ఫోర్త్ గ్రేడ్లో ఉన్న వాళ్ళకి that is different thing. కానీ సెకండ్ అండ్ థర్డ్ గ్రేడ్లో మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి సో రీజనరేటివ్ ట్రీట్మెంట్ ద్వారా, ఓకే, పిఆర్పి ఇంజెక్షన్స్ ద్వారా సో నొప్పి తగ్గించడమే కాకుండా ఆ అది రీజనరేషన్ అవుతుంది process. So what is this knee pain ఎందుకు వచ్చింది, first we find, okay, then దాని తర్వాత if it is because of osteoarthritis.
okay.
Osteoarthritis ఏంటి అంటే progressive, it's a progressive disease. అంటే అది ముందుకు వెళ్తుంటుంది. నువ్వు మెడిసిన్స్ ఎన్ని వాడినా నీకు టెంపరీ రిలీఫ్ అంతే, కానీ లోపల ఉన్న ప్రాబ్లం మాత్రం ప్రోగ్రెస్ అవుతుంది. కానీ ఈ రీజనరేటివ్ ట్రీట్మెంట్ ద్వారా ఏంటి అంటే పెయిన్ తగ్గడమే కాకుండా ఆ కార్టిలేజ్ ఏదైతే డిస్ట్రక్షన్ అయిందో అది మళ్ళీ రీజనరేట్ అవుతుంది అనమాట. So that is the way.
okay.
So దా దీంతో పెయిన్ కంట్రోల్ అవుతుంది అండ్ ఆల్సో లోపల ఉన్న కార్టిలేజ్ హీల్ అవుతుంది.
మరి మీరు ఇస్తున్న ఇంజెక్షన్స్ వల్ల మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి, కిడ్నీ ఫెయిల్యూర్ ఇట్లాంటివి ఏమన్నా వస్తాయా?
లేదు లేదండి, because whatever we're taking no patient own blood నుంచి తీసుకుంటాం మేము. సో పేషెంట్ ఒక ten M L of blood collect చేసుకొని దాంట్లో నుంచి మనకు అవసరమయ్యే ప్లేట్లెట్స్ కానీ గ్రోత్ ఫ్యాక్టర్స్ కానీ సెపరేట్ మెషిన్స్ ఉంటాయన్నమాట, హై కాన్సన్ట్రేషన్ మెషిన్స్.
ఓకే.
సో దాంట్లో సెపరేట్ చేసి పిఆర్పి ఆపరేషన్ థియేటర్లో మేము ఎక్కడైతే కార్టిలేజ్ అరిగిందో చూసి అక్కడ we inject P R P. So since patient own blood నుంచి తీసుకుంటున్నాం కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి అయితే ఉండవు, కాంప్లికేషన్స్ అండ్ ఆల్ చాలా మినిమల్ అనమాట.
okay.
అంటే సర్జరీతో పోలిస్తే this is nothing.
మరి ఈ పిఆర్పి అనేది ఏ ఏజ్ వాళ్ళకి, ఏ ఏజ్ వరకు సెట్ అవుతుంది?
పిఆర్పికి ఏజ్ లిమిట్ అంటూ ఏం లేదండి. బట్ నీ పెయిన్ రావడానికి మాత్రం డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. సో జనరల్ యంగ్స్టర్లో నీ పెయిన్ వచ్చింది అనుకోండి, that is not because of osteoarthritis, right?
Okay.
That could be because of ఏదైనా దెబ్బ తాకుండొచ్చు. స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి స్పోర్ట్స్ ఇంజురీస్ వల్ల లిగమెంట్ ఇంజురీస్ కానీ మెనిస్కల్ ఇంజురీస్ కానీ అయి ఉండొచ్చు, ఆ సింపుల్ మజిల్ స్ట్రెయిన్ కూడా అయి ఉండొచ్చు. సో వాళ్ళకి దాని తగ్గ ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట. ఈవెన్ స్పోర్ట్స్ ఇంజురీస్ కూడా పిఆర్పితో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
సో కంప్లీట్ టేర్స్ కాకుండా పార్షియల్ టేర్స్ ఆఫ్ లిగమెంట్స్ అట్లా ఉన్న వాళ్ళకి results are very good. And then later later స్టేజ్లో అంటే పెద్ద వాళ్ళకి ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి కూడా మనము నీ పిఆర్పి చేసినప్పుడు results are very good actually.
So ఈ రోజుల్లో మోకాళ్ళ నొప్పులు అనేవి చాలా సహజం అయిపోయాయి. సో ఈవెన్ మా ఇంట్లో కూడా ఉన్నారు ఫేస్ చేస్తున్న వాళ్ళు. గ్రేడ్ ఫోర్ అనగానే వాళ్ళు సర్జరీకి వెళ్ళిపోవాలి అని అంటున్నారు. మరి ఇది ఎంతవరకు correct?
Generally grade four arthritis అంటే like almost bone bone touch అవుతుంటాయి అనమాట.
ఓకే.
సివియర్ పెయిన్తో సఫర్ అవుతారు and they'll not have sleep. So like continuous pain ఉంటుంది వాళ్ళకి. సో అలాంటి వాళ్ళకి ఏంటి అంటే first option is surgery only. Okay, so కొంతమంది సర్జరీ అంటే చాలా భయపడిపోతుంటారు.
Okay ma'am. అవును.
ఓకే, పెద్దవాళ్ళు ఉంటారు, they not be they have multiple health issues.
Yes.
So పిఆర్పికి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా, పేషెంట్ డయాబెటిక్ కానీ హైపర్టెన్సివ్ కానీ కార్డియక్ ఇష్యూస్ ఉన్నా ఏమున్నా కూడా పిఆర్పికి కాంట్రా ఇండికేషన్ ఏం కాదు, పిఆర్పి చేయొచ్చు మనం.
ఓకే.
కాకపోతే వాళ్ళకి సర్జరీ ఫిట్నెస్ ఉండదు కొంతమందికి, అట్లాంటి వాళ్ళు they come to us.
Okay.
So అలాంటి వాళ్ళకి నాన్ సర్జికల్ వేలో ట్రీట్మెంట్ అంటే we do radio frequency ablation. Okay, ఇంకా సర్జరీకి వెళ్ళలేని పరిస్థితి ఉన్న వాళ్ళకి I do radio frequency ablation and combination with the radio frequency ablations చేస్తాను. అండ్ అలా కూడా పేషెంట్ can
అలా ఎన్ని రోజుల వరకు చేసుకోవాలి మరి? ఎందుకంటే రేడియేషన్స్ కూడా ఎక్స్పోజ్ అవ్వడం కూడా మంచిది కాదు కదా.
yeah yeah radio frequency ablation is not radiation actually. అది ఒక లేజర్ ఏదైతే నీ జాయింట్కి పెయిన్ సప్లై అవుతుందో ఆ నర్వ్స్ని నమ్ చేస్తాం అనమాట.
ఓకే.
ఓకే, సో ఒక two years one to two years వరకు patient will be fine with that.
Okay. అంటే surgery వెళ్ళాలి అనుకున్న వాళ్ళకు కూడా ప్రొలాంగ్ చేసుకునే అవకాశం ఉంటుంది.
Okay, ఆపర్చునిటీ ఉంటుంది. Yeah, definitely, yes definitely. Because ఇప్పుడు కొంతమందికి ఈ మధ్యన because of the lifestyle and all early స్టేజ్లోనే నీ ఆస్టియోఆర్థరైటిస్ వస్తుంది. I've seen thirty five years thirty years వాళ్ళు కూడా సివియర్ నీ పెయిన్తో వస్తున్నారు. They cannot go for surgery అంత అర్లీగా, రైట్?
Okay. Yes.
So ఏంటి అంటే నీ పెయిన్ వచ్చింది అంటే చాలా మందికి ఎట్లా అంటే that is a thing, నేను ఇంకా ఎల్డర్లీ అయిపోయినా, నీ మోకాలు నొప్పులు స్టార్ట్ అయిందంటే ఇంకా నేను ఏజ్డ్ అయిపోయినా అన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో అట్లా అట్లాంటప్పుడు నీ రీప్లేస్మెంట్తో వాళ్ళకి అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. అదే మన రీజనరేటివ్ ట్రీట్మెంట్తో మోకాలు ఎప్పుడైతే రిపేర్ అయ్యి ప్రాపర్గా అవుతుందో they will feel again young. Definitely it gives more satisfaction. Non surgical way definitely పేషెంట్కి ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఉంటుంది సర్జికల్ వే కన్నా కూడా. Yeah yeah
Very nice madam.
So thank you madam, thank you so much. So చూసారు కదా వ్యూవర్స్, ఈ రోజుల్లో మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఈ రోజు మనం వచ్చేసాం కదా దిల్సుఖ్ నగర్లో ఉన్న doctor Chaitanya pain and multi speciality హాస్పిటల్లో. సో ఇక్కడ అన్ని రకాల పెయిన్ మేనేజ్మెంట్స్కి వన్ స్టాప్ సొల్యూషన్ అని చెప్పుకోవచ్చు. మీరు కూడా ఈ హాస్పిటల్కి విజిట్ అవ్వి మీకున్న క్రానిక్ పెయిన్స్ ఉన్నా సరే ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. అలాగే చైతన్య గారితో మాట్లాడాలన్నా సరే మేడం నెంబర్ మేము స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాము. మీరు కాల్ చేసి మీ అపాయింట్మెంట్ కూడా బుక్ చేసుకోవచ్చు. Thank you so much madam, నమస్తే.
నమస్తే.